ఏమయ్యా, చెప్పినట్టు పని అవుద్దా?
తప్పకుండా అయిపోద్ది, ధైర్యంగా ఉండండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నామయ్యా. ఈడకి ఫ్యాక్టరీ వస్తది.
అది ఏడకెట్ట వస్తది?
వచ్చాడు.
ఓలమ్మో, పూజ నట్టు కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అవ్వా.
మా దళపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు బాతలు కొట్టిస్తాను.
సొక్కాయిరా. ఏందిరా మీ గొడవ? ఇటాసోడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని. రే రారా, జున్ను తినిపోదుగానే.
అన్నా వస్తా.
ఎక్కడికి రా లాగెత్తుతున్నా?
అమ్మా, జున్ను బాగుంటుందన్నా, నువ్వే తినన్నా, నువ్వే తిన.
రే రే రే, ఎక్కడ మన ఆపద్ బాంధవుడు?
నాన్న
ఇక్కడున్నాడా? అయ్యో, ఐసు
లోపలికి రాకు.
ఎందుకు బంగారం కోపడుతున్నా?
గొడవ పడొచ్చావా?
అయ్యా చిచ్చి. ఐసు, చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు. ఎవడు రా కంచేసింది అని అడిగాను. అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు. అవునమ్మా తప్పు కదా అన్నాను. సరే అన్నాను పీకు పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు. అది మ్యాటర్. నీ భాషలో చెప్పాలంటే హోగయా.
దళపతి, తమరు థియేటర్లో సినిమా వేసింది, పంచాయతీలో నిల్చుని ఫోజులిచ్చింది, ఆల్ డీటెయిల్ I know.
చూడైసు, నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు. నక్క సిక్కిందనుకో.
తల్లకిందులయ్యనంట గబ్బిలం, ఆడ గుప్పుమని కంపు కొట్టే గుగ్గిలం. అరే పోరా, నీ గూటి గంజి తాగుతున్నానే కదా.
ఏయ్ సిట్టి సిలక, నిన్ను
तुम्हें बोल के क्या फायदा, सब तुम्हारी माँ की परवरिश का नतीजा है। वो यहाँ होती ना।
ఏయ్, నా తల్లిని తిట్టమాకే.
और जो बाप है ना तुम्हारा, तलवार लेके घूमते फिरते हैं, बेवकूफ।
రే ఏంద్రా ఇటసుడు, నా బాబు గురించి మాట్లాడితే నీ బాబు గురించి తిట్టి పారేస్తా. అతను సాదా సీదా సింగ్ కదే, పద్దెనిమిది మందిని కదా కామ సింగ్.
ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావు?
ఏంటి ఐస్ ఐస్
ఇట్నా బోలా చెహరా బనాओगे तो मैं डांटूंगी कैसे? నిన్ను తిట్టా నవ్వుతావే?
నీ పెనిమిటికి హిందీలో తిడితే అర్థం అవదు, కానీ ప్రేమతో తిడితే కళ్ళని చూసి కనిపెట్టేస్తాడని దళపతి.
ఆశ చూడు,
ఈ లస్కు పుసుకు చూసే కదా నా లవ్లో పడ్డా.
అటువంటిది ఏమీ లేదు, నీ బుల్లెట్ చూసి లవ్లో పడ్డాను.
అబ్బచా, సరే నీలో నేనేం చూసి లవ్లో పడ్డానో చెప్పనా?
ఏయ్, పిల్లవాడిని పెట్టుకుని ఏమిటా మాటలు?
అయితే వదిలే, సైకిల్లో చెప్తా నిన్నుకో. ఇంత ఇంత ఏ ఇంత ఎహ, నీ కళ్ళ గురించి అన్నానే కళ్ళ సుందరే.
ఏయ్ ఏయ్,
కరెక్ట్గా చెప్పానా?
ఓయ్, నువ్వు మా ఊరు ఎమ్మెల్యేవే, మాకే సమస్య వచ్చినా నువ్వే తెచ్చాలా? నువ్వే సమస్య అంటూ పంచాయతీకి వచ్చావు, ఇదేమన్నా బాగుందా?
ఏయ్ పెద్దాయనా, ఇదేమన్నా నీ బాబు గాడి సొత్తా?
అవునరా, నా బాబు సొత్తేరా ఇది. బెత్తరు సోటు పిడికెడు ముద్ద సాలని నా బాబు ఊరికి రాసిచ్చిన సోటేరా ఇది.
సరేనయ్యా, తెలవ కాలెట్టాం ఉండన్నా.
ఏయ్
అప్పుడు ఆ చెరువు బీడుబొమ్మన్నా మాకు రాసివ్వు.
బీడు భూమ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు?
దళపతి, ఫ్యాక్టరీ కడదాం, మన ఊరి పిల్లకాయలకి ఉద్యోగాలు ఇప్పిద్దాం, ఏమంటారా?
ఊరు కోసమే కదమ్మా.
అవునమ్మా, ఊరి కోసమేగా. పని చూపిస్తావు, సంపాదన చూపిస్తావు. ఉన్న చెరువు పూడ్చేసి నేలకాడికి పోతావు. మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు, చెరువులు తవ్వారు, దారులేశారు. అవి పీకేసి పూర్తి చేస్తానంటారంట్రా పెచ్చనా. చెరువుల్ని కుంటల్ని పూడ్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వానలు పడితే నీళ్ళు అడిగిపోతాయి, నీ నట్టింట్లోకేగా వస్తాయి. పోని రెండేళ్ల పాటు వర్షం పడలా, కొంపలో ఒక్క సుక్క కూడా లేదు, నీళ్ళకాడికి పోతావు. పక్కూరికి పోయి ముష్టెత్తావా? మనిషి కట్టాంటి కథ అట్టకూడదురా. ఇదిగో చెప్తున్నా ఎనుకోండి, డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు.
దళపతి,
మన ఊరు ఎమ్మెల్యే నాయకుడు తూకంగా మాట్లాడు.
నాయకుడా ఎవడీడా? ఇట చూడు, ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది, ఒకడు డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది, ఓ ఇంజనీరో డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది. కానీ ఒక నాయకుడు ఉదయించడానికి ఒక యుగమే పట్టుద్ది. ఒక తరానికి ఒక్కడే నాయకుడు. నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా, ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం. ఆ నమ్మకాన్ని నమ్మకు.
మూసుకొని పోరా, లేదా అడ్రస్ లేకుండా పోతావు.
దళపతి, ఈడ నువ్వు గుడి ఎట్టా కడతావా నేను చూస్తాను.
పూజారి తాంబూలం అందుకో.
ఇదిగో తెస్తానా.
కట్టేస్తారా? వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ. మొదటి పిలుపు నీకే. నీ చుట్టాల్ని పక్కాల్ని అందరినీ తోడుకురా, తినేందురు గాని.
రండిరా, ఇక్కడ గుడి ఎట్టా కడతాడో మనం చూద్దాం.
ఏం పూజారే?
ఏమ్మా వారం వర్జం పట్టింపులు ఉంటాయి కదా.
పూజారే.
సరేమ్మా, వచ్చే శుక్రవారం లక్షణంగా ఉంది, ఆ రోజే పని మొదలెడదాం.
మరి ఇంకేంటి, ప్రారంభోత్సవం ఏర్పాట్లు అదిరిపోవాలా. ఇక్కడ కొట్టే డప్పు శబ్దం స్టేట్ స్టేట్ అంతా మోగిపోవాలా. ఎక్కడ్రా నా ఐస్ కనపట్టలేదు?
అన్నా, మన సిటీ సిలకనా ఓ పాలు అడుగు చెప్పుద్దాం.
ఏయ్ సిట్టి సిలక, నా ఐసును చూసా?
ఊరు మొత్తంలో నిన్ను ఎదిరించి మాట్లాడేది సిటీ సిలక ఒక్కతానా? నువ్వు నాకు మాటను ముసల్దాన్ని ఆరేసి పారేసి చీరేసి ఉతికేస్తానంతే.
రే అది సిట్టి సిలక కాదురా, తెక్క సిలక. ఇప్పుడు చూడు, సంబంధమే లేకుండా ఒక సామి చెప్పిద్ది.
శృంగారపాడులో శృంగారాల సంతంట, సరసాల ఏటలో సొగ్గాళ్ళ గోలంటారే పారా.
నీ శపల.
దళపతి విజయ భార్గవ్ గారు ఎక్కడున్నా సరే పెద్ద రాట్నం పక్కనున్న మామిడికాయల కొట్టు దగ్గరికి వెంటనే రావాలి.
రే ఆ నాపనరా రే, ఒసే ఆపవే, ఊరంతా కుదపకే. ఏంటే
మామిడికాయ కొనివ్వు.
ఏందే?
మామిడికాయ మామిడికాయ.
ఏయ్, ఆ నాకు అన్ని పనులుంటే మైక్ లో చెప్పి పిలిపించి మామిడికాయ కొని పెట్టమంట. ఒట్టి పిచ్చి పిల్లలా ఉంది.
నీ వల్లే నేను మామిడికాయ తింటున్నాను, నువ్వే కొనివ్వు.
ఏ ఏంటే మామిడికాయ? Ice
Number two on the way. కానీ ఇంకా పద్దెనిమిది ఉన్నాయి మా అమ్మని నేను పోటీలో గెలవటానికి.
నేను ఎప్పుడో రెడీ కదా.
అది మాకు తెలుసు.
యాడికి పోతున్నా?
పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి రుద్దుకుందాం.
అయ్యయ్యో, రాబోతున్నాడు ఇంకో జూనియర్ సింహం. రాట్నాలు వచ్చి పిల్లల్ని దించండి, దించండి త్వరగా.
జై వీరభద్ర.
దళపతి!
అంతకు మించి ఇక్కడి నుంచి ఏ ప్రయోజనం లేదు దళపతి, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే.
బండి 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 ఎక్కడుందిరా?
ఇట్లా చూడండి, ఎవ్వరు దిగులు పడకండి, మన పిల్లలకి ఏమీ కాదు.
రండి, డాక్టర్ గారు వచ్చారు, అందరినీ రమ్మంటున్నారు, తొందరగా రండి.
డాక్టర్, ఏమైంది?
సారీ, వాళ్ళ పేరేంటమ్మా?
స్వర్ణ రాజయ్య డాక్టర్.
స్వర్ణ రాజయ్యల్ని కాపాడలేకపోయాం. ఓ పది నిమిషాలు ముందుగా తీసుకొచ్చుంటే తప్పకుండా కాపాడుండేవాళ్ళు.
ఇరవై మూడు కిలోమీటర్లు డాక్టర్, పది నిమిషాలు తెమ్మంటే ఎలా తీసుకొస్తారు చెప్పండి?
ఏం చేయమంటారు, హాస్పిటల్ సిటీలో కదా ఉంది.
అప్పుడు గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా?
మీ ఆవేశంలో న్యాయం ఉంది, కానీ దానికి సమాధానం నా దగ్గర లేదు. సారీ.